Hi, welcome back to our channel Aruna all in one vlogs. ఈరోజైతే ములక్కాయలతో పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగానైతే నేను ఎర్రపప్పును తీసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని మట్టి పాత్రలో వేసుకున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పప్పునైతే స్టవ్ పై పెట్టేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు మరియు పసుపు వేసి బాగా ఉడికించుకుందాం. ఉప్పు పసుపు వేయడం వల్ల త్వరగా ఉడుకుతుంది పప్పు. ఇప్పుడు ఒకసారి కలబెట్టేసి మూత వేసేసుకుందాం. పప్పు అయితే ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచేద్దాం మంటనైతే. ఇప్పుడు ములక్కాయలనైతే తీసుకొని వాటిని పొట్టు అనేసి తీసి మొత్తం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ విధంగా చేసుకోవాలి అన్నింటినీ. కరివేపాకు, టమాటా, వెల్లుల్లి తీసి రెడీ చేసి పెట్టుకోవాలి. పప్పు అయితే ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. రుచికి సరిపడా కారం అయితే వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అనుకోండి. ఎర్రపప్పు అయితే త్వరగానే ఉడికిపోతుంది. ఈ విధంగా వచ్చే వరకు మనం గరిటెతో అలా అనాలి. అప్పుడు పప్పు కొంచెం ఏదైనా పలుకులాగా ఉన్నా కూడా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వన్ గ్లాస్ అయితే వాటర్ని పప్పులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా గరిటెతో కలబెట్టాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. పప్పు అయితే మెల్లగా మసులుతూ ఉంటుంది. ఈలోపు మనం మరొక కడాయిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని అప్లై చేసి చూడండి, ఆయిల్ని అయితే పోసాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక పోపు దినుసులు అయితే వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ క్యారెట్ వేసి కొద్దిగా కలబెట్టేసేయాలి. ఇందులో కొంచెం పసుపునైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి మునక్కాయలను అయితే వేసేసుకోవాలి. వేసి మరొకసారి కలబెట్టేసి మొత్తాన్ని చూడండి ఈ విధంగా గరిటెతో అయితే కలబెట్టుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ను అనేది యాడ్ చేయడం వల్ల ములక్కాయలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. పప్పులోనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, అది పప్పు వరకు అయితే సరిపోతుంది. ములక్కాయల్లో కొంచెం సన్నుప్పు వేసుకుంటే ఇవి త్వరగా మాడిపోకుండా ఉడికిపోతాయి. తర్వాత మూతనైతే పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ వరకు ములక్కాయలనైతే ఉడకనిద్దాం. చూడండి ములక్కాయలు అయితే కొంచెం కలర్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వెల్లుల్లిని వేసేసుకొని మరొకసారి కలబెట్టి మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక టమాటానైతే కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా ముక్కల్ని కూడా మునగాకాయల్లో వేసి మరొకసారి కలబెట్టాలి. కలబెట్టేసి మరి మూత పెట్టేసుకుందాం. టమాటా కూడా ఉడికిపోతుంది. చూడండి టూ మినిట్స్లో టమాటా మునక్కాయ ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయాయి. మరొకసారి మొత్తాన్ని కలబెట్టుకొని మనం పప్పునైతే ఉడికించుకున్నాం కదా, దాంట్లో ఇవన్నింటినీ వేసేసుకోవాలి. చూడండి చాలా బాగా ఉడికిపోయింది మునక్కాయ అనేది. వీటి మొత్తాన్ని మనం మసిలే పప్పులో వేసుకుందాం. ఇవన్నీ ఇంకొంచెం సేపు అందులో మరిగడం వల్ల పప్పు అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఈ విధంగా కలబెట్టుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉంటే ఉడికిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేస్తే సరిపోతుందండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మసిలిందంటే మునక్కాయలు ఆల్రెడీ నూనెలో వేగాయి కదా, చారులో త్వరగానే ఉడికిపోతాయి ఇంకా బాగా. చూడండి చూడండి మునక్కాయ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. పప్పుచారు అయితే ములక్కాయలతో రెడీ అయిపోయింది. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.